Hi friends, welcome back to our channel. నేను మీ త్రివేణి. ఈరోజు మన ఇంట్లోని వంటగదిలో ఉండే స్టవ్ అనేది కొన్నిసార్లు అయితే అస్సలు మంట రాదు. అందుకోసం మనం స్టవ్లు బాగు చేసే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే చాలా ఎక్కువ డబ్బులు అయితే తీసుకుంటారు. అలా కాకుండా ఇక్కడ నేను చూపించే చిన్న టిప్ని మీరు ఫాలో అయినట్లయితే మీ స్టవ్ అనేది మీరే ఈజీగా బాగు చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మా స్టవ్ వచ్చేసి ఒక బర్నరు, పెద్ద బర్నర్ వచ్చేసి చాలా చిన్న మంట వస్తుంది, అది కూడా ఆరిపోయేటట్టు వస్తుంది. ఇది హై ఫ్లేమ్లో పెడితే ఈ విధంగా చిన్న మంట అయితే వస్తుంది. చూడండి, అస్సలు మంట అయితే రావట్లేదు. ఇంకొకటి చూపిస్తాను. మా యొక్క పొయ్యి వచ్చేసి రెండు కూడా మరీ ఎక్కువ పెద్ద మంట అయితే వచ్చేది కాదు, కానీ మరి ఈ విధంగా మరి చిన్న మంట అయితే పెద్ద బర్నర్ వచ్చినట్టు మరి ఇంత చిన్న మంట అయితే వచ్చేది కాదు. కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియోని అయితే చేస్తున్నాను. కాబట్టి వీడియోని అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే వాచ్ చేసి మీ ఇంట్లోని కిచెన్ రూమ్లోని ఈ యొక్క స్టవ్ అనేది ఎప్పుడైనా ప్రాబ్లం అయితే ఈ విధంగా మీరు ఈజీగా రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మీరైతే ప్రాబ్లం అయితే చూసారు కదా, ఒక బర్నర్ వచ్చేసి అస్సలు మంట రావట్లేదు. ఇంకోటి అయితే కొద్దిగా లైట్గా వస్తుంది, దాని యొక్క మంట అనేది కొంచెం అలానే వస్తుంది ఫస్ట్ నుంచి కూడా. ఇక్కడ పెద్ద బర్నర్ వచ్చేసి పూర్తిగా అయితే సరిగ్గా రావట్లేదు. ఇక్కడ మీకు చూపిస్తున్నట్టు మీరు స్టవ్ యొక్క బర్నాలు అలానే ఆ యొక్క పైన స్టాండ్ అనేవి కూడా మొత్తం అంతా తీసేసుకొని స్టవ్ని ఈ విధంగా తిప్పేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా తిప్పుకున్న తర్వాత మన ఇంట్లో ఎంతో ఈజీగా అవైలబుల్గా ఉండే పిన్నీస్ ఉంటుంది కదండి, ఈ యొక్క సేఫ్టీ పిన్ అనేది, దీన్ని మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ యొక్క సేఫ్టీ పిన్తోని మన యొక్క స్టవ్ని ఎంతో ఈజీగా అయితే మనం రిపేర్ చేసుకోవచ్చు. ఈ యొక్క పిన్నీస్ని మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే ఉంచుకోవాలండి. ఇలా స్ట్రైట్గా వచ్చేటట్టు అయితే చేసుకొని ఆ తర్వాత ఈ చిగురున సూదిగా ఉంది కదా, అక్కడ కొద్దిగా వంచుకోవాలి. ఇలా ఉంచుకోవటం వల్ల మీరైతే వీడియోలో గమనిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా స్ట్రైట్గా అయితే పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఈ చివర వచ్చేసి ఈ విధంగా మనమైతే వంచినట్టయితే మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వస్తుంది. ఇలా వంచిన తర్వాత మన యొక్క బర్నర్కి కనెక్ట్ అయ్యే ఈ యొక్క వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి ఆ లోపల ఒక చిన్న హోల్ అయితే ఉంటుందండి. అది మీకు వీలైనంత వరకు కూడా చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. అది మీకు ఒక ఐడియా ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే ఒకసారి స్టవ్ వెనక్కి తిప్పి చూసినట్లయితే అక్కడ చిన్న హోల్ అయితే ఉంటుంది. అక్కడ మీరు ఈ యొక్క పిన్నీస్ని మీరు ఏదైతే ఉంచి పెట్టారో ఆ పిన్నీస్ని ఆ యొక్క హోల్లోని పెట్టి దాన్ని కొంచెం గ్యాప్ని ఇలాగ మీరు అన్నట్టయితే అక్కడ మనకి ఏదైనా డస్ట్ కానీ ఏదైనా స్ట్రక్ అయినా సరే ఆ ఎయిర్ అనేది మనకి ఫ్రీగా వెళ్ళేటట్టు అయితే వస్తుంది. ఆ గ్యాప్ అనేది క్లోజ్ అయిపోతేనే మనకి గ్యాస్ అనేది సరిగ్గా రాదండి. చూడండి, ఇలాగ మనం పిన్నిస్తోని దాన్ని పొడిచినట్టు చేసినట్లయితే ఆ యొక్క కన్నం అనేది ఫ్రీగా ఉండి ఆ యొక్క గ్యాస్ అనేది అందులోకి ఫ్రీగా వెళ్తుంది. అప్పుడు మనకి బర్నర్ నుండి ఆ యొక్క గ్యాస్ కూడా మనకి మంట అనేది పెద్దగా వస్తూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం ఆ యొక్క పిన్నిస్తోని ఆ యొక్క గ్యాప్లో ఉండే డస్ట్ అనేది మనం ఈ విధంగా అయితే క్లియర్ చేసుకోవాలి. ఇలా మనం ఒక టూ త్రీ టైమ్స్ మనం వాటిని ఇలా గుచ్చినట్లయితే అక్కడ ఉండే డస్ట్ అనేది అంతా కూడా రిమూవ్ అవుతుంది. అదేవిధంగా రెండో ఒక బర్నర్ని కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం చేసుకున్న తర్వాత కూడా మనకి కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే బర్నర్ ఉంటుంది కదండి, అది సరిగ్గా నీట్గా లేకపోయినా అంటే సరిగ్గా అందులో డస్ట్ ఎక్కువ పట్టేసినా సరే అలా అవుతుంది. లేదంటే ఇక్కడ ఎయిర్ అనేది సరిగ్గా వెళ్ళకపోయినా కూడా మనకి మంట అనేది సరిగ్గా రాదు. ఇప్పుడు మనం ఇలాగ క్లీన్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ స్టవ్ని నార్మల్ పొజిషన్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు ముందుగా చెప్పినట్టు ఒకటి మనకి సరిగ్గా అక్కడ గ్యాస్ అనేది రాకపోయినా కూడా మంట చిన్నదే వస్తుంది. రెండోది ఇక్కడ బర్నర్ అనేది కూడా మనం సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే పొంగినప్పుడు అవన్నీ కూడా ఈ యొక్క కన్నంలోకి వెళ్ళిపోయి అదంతా కూడా క్లోజ్ అయిపోవటం వల్ల కూడా మనకి సరిగ్గా మంట రాదు. అలాంటప్పుడు మన ఇంట్లో ఎంతో ఈజీగా దొరికి నిమ్మకాయతోని దీన్ని ఎంతో నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనం ఎక్కువ వాటిని ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక నిమ్మకాయ ఉంటే మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా దాన్ని హాఫ్ కట్ చేసుకొని బర్నర్లో ఉండే ఆ యొక్క డస్ట్ అంతా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులోని సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి బర్నర్లో ఉండే ఆ యొక్క కిలుం కానీ ఏదైనా సరే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. కాబట్టి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా బర్నర్స్ని అయితే క్లీన్ చేసేసుకోవాలి. మరి వైట్గా వచ్చేస్తే మీకు కొన్ని వీడియోస్లో అయితే మీకు తెల్లగా మరి బర్నర్ కొనేటప్పుడు ఎలా ఉంటుందో యాస్టీజ్ అలా వచ్చేసినట్టయితే చూపిస్తారు కదా. ఇక్కడ నేనైతే అలా అయితే క్లీన్ చేసుకోవట్లేదండి. నేను రెగ్యులర్గా ఎలా అయితే క్లీన్ చేసుకుంటానో ఈజీ ప్రాసెస్లోని ఆ యొక్క ప్రాసెస్ని మీకైతే చూపిస్తున్నాను. ఇలా ఈజీగా క్లీన్ చేసేసుకున్న తర్వాత అది యొక్క లిక్విడ్ కూడా మీరు చూసారు కదా, ఆ యొక్క లిక్విడ్ని కూడా మనం గిన్నెలు తోమే లిక్విడ్, అది సోప్ అయినా పర్లేదు లిక్విడ్ అయినా పర్లేదు, అది పెట్టి శుభ్రంగా క్లీన్ చేసుకుని ఈ విధంగా నీట్గా కడిగేసుకుని తుడుచుకోవాలి. ఇలా బాగా డ్రై అయిన తర్వాత ఈ యొక్క బర్నర్స్ని పెట్టేసుకొని ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకుంటే చూడండి మనకి మంట అనేది ముందుకి ఆఫ్టర్కి కూడా బిఫోర్కి ఆఫ్టర్కి కూడా చాలా వేరియేషన్ అయితే ఉంది. మీరైతే చూడొచ్చు, మనకి బర్నర్ రెండు కూడా చక్కగా మంట అయితే వస్తుంది. మీరు ఈ టిప్ నచ్చితే డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఇది నాకు చాలా బాగా యూజ్ అయింది. ఈ టిప్ మీకు కూడా యూజ్ అవుతుంది అనేది ఈ వీడియోని అయితే చేస్తున్నాను. మంట తగ్గించిన తర్వాత మంట పెట్టినప్పుడు మీకు యొక్క వేరియేషన్ అయితే క్లియర్గా కనిపిస్తుంది కదా. కాబట్టి ఎప్పుడైనా సరే స్టవ్ ఏదైనా మీకు ప్రాబ్లం అయితే ఇక్కడ నేను చూపించే టూ టిప్స్ని మీరు ఫాలో అయ్యి ఒకసారి మీరు చెక్ చేసుకున్నారంటే మీ యొక్క స్టవ్ని మీరే రిపేర్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఇటువంటి మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిన్నీస్ అయితే ఈ విధంగా అయితే మనం ఉంచుకున్నట్లయితే ఓన్లీ ఒక పిన్నీస్తోనే మన యొక్క స్టవ్ని అయితే ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు. చూడండి మంట అనేది ఎంత బాగా వస్తుందో. కాబట్టి ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching friends.